అందరికీ నమస్కారం అండి. పెద్దలు కుదిర్చి పెళ్ళిళ్ళు చేస్తున్నారండి. వయసు వ్యత్యాసం అంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో కొంచెం వయసు ఎక్కువైతేనే కానీ పెళ్ళిళ్ళు చేయట్లేదు, ఆడపిల్లలు మగపిల్లలు కూడా. అలాగే ఇద్దరికీ సమబుద్ధి ఉన్నట్టు చూసుకుని ఆ పెళ్లి చెయ్యాలి తప్ప, మరీ మగోళ్ళు పెద్దోళ్ళు అయిపోయి వయసు అయిపోయిన తర్వాత చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి పెళ్లి చేసినా సరే అదొక రకం. రేపొద్దున్న వాళ్ళు కలిసి కాపురం చేయవలసిన పరిస్థితి కదండి. ఆ కలిసి కాపురం చేసేటప్పుడు ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. అదే ముందే నిర్ణయం మనం పెద్దోళ్ళు కరెక్ట్గా తీసుకుని పెళ్ళిళ్ళు చేసామనుకోండి, వాళ్ళు ఆ తర్వాత బాధపడవలసిన అవసరం ఉండదు. కానండి ఆడపిల్లైనా మగపిల్లోడైనా వాళ్ళ నిర్ణయం కూడా తీసుకోవాలండి. ఎందుకంటే కాపురం చేయవలసిన వాళ్ళు వాళ్ళు, మనం పెళ్లి చేసి వదిలేస్తాం, తర్వాత ఎటు తిరిగి ఎటు దారి తీస్తుందో అది కూడా ఆలోచించాలి. వయసు పెద్దదని పీటల మించి లేచిపోయే అంత పరిస్థితికి వచ్చేస్తున్నారు. అలా కాకుండా అది ముందే మాట్లాడుకోవాలి. ముందే నాకు 20, అక్కడేమో 50, ఇలాంటివి ముందు చెప్పుకోవాలి ఇంట్లో. అంతేగాని పెళ్లిపేటలకి వెళ్ళేదాకా కూడా చూడకూడదు. పెళ్లిపేటలకి వెళ్ళిన తర్వాత నలుగురిలో అబాస్పాలు, తర్వాత జరిగేది ఏముంటుంది, ఇవన్నీ కేసులు అయ్యి ఇవి అటువంటివి ఏమీ లేకుండా ఇంటి దగ్గరే మనం ఆలోచించుకుని పెళ్లి కుదురుతుంది అనేటప్పటికి నాకు వద్దు అని చెప్పుకోవాలి. సరైనది చూసి చేయండి అమ్మా చేసుకుంటానని చెప్పుకోవాలి. ఇటు తల్లిదండ్రుల్ని బాధ పెట్టకూడదు, మనసుకి కష్టం కలగకుండాను చూసుకోవాలి. ఆడపిల్లలు కూడా మైనారిటీ తీరిన తర్వాత పెళ్ళిళ్ళు అవుతున్నాయి కనుక నిర్ణయం కూడా కరెక్ట్గా తీసుకోండి అమ్మా. అక్కడ దాకా తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ అది బాగోదు కదా. మనం కూడా ముందే నిర్ణయించుకుని మన ఇంట్లోనే సానుకూలంగాను స్పందించి చెప్తే అంతవరకు వెళ్ళదు. బలవంతంగా పెళ్ళిళ్ళు పెద్దోళ్ళు కూడా వృద్ధి చేయకూడదండి. బలవంతంగా చేసినవి ఎంతవరకు నిలబడతాయి? వాళ్ళకి ఇష్టం అవ్వాలి కదా, కలకాలం ఉండేవాళ్ళు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఇష్టం లేకుండా పెళ్ళిళ్ళు చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు బాధపడుతుంటే మనకేంటి, అది బాధే కదా. అందు గురించని ఇష్టపడి పెళ్లి చెయ్యాలి, ఇష్టంతో కూడుకున్న పెళ్ళే చెయ్యాలి. ఆస్తులు అంతస్తులు తర్వాత అండి. వీళ్ళ సమబుద్ధి అయిన వాళ్ళు, సరంగా ఉన్నవాళ్ళు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు అనుకోండి, గొడవ ఉండదు. అంతేగాని మనం ఏది పడితే అది చూసేసి డబ్బు ఉందనో ఇంకోటి ఉందనో ఆశ చూసేసి పెళ్లి చేసేయకూడదు. చేసేసిన తర్వాత అనర్థాలు తెచ్చుకోకూడదు.